పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణాన్ని తీవ్రంగా ఖండిస్తూ United Christian Welfare Association, Bahujan Minority Federation and All India Ambedkar యువజన సంఘాల ఆధ్వర్యంలో వెంకటగిరిలో నిరసన సభ నిర్వహించారు. ప్రవీణ్ హత్యకు కారకులైన నిందితుల్ని పోలీసులు కఠినంగా శిక్షించాలని, ఆయన కుటుంబానికి న్యాయం చేయాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పాస్టర్ ప్రవీణ్ది ముమ్మాటికి హత్యేనని ఆరోపించారు. ప్రవీణ్ హత్యపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి హత్యకు కారకులైన వారిని చట్టపరంగా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా అఖిల భారత అంబేద్కర్ రాష్ట్ర కార్యదర్శి Chintamakula Punyamurthy, welfare society president N Paul Manohar, Kalluru John, municipal workers రాష్ట్ర కార్యదర్శి తదితరులు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు, క్రైస్తవులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు నా జేబీఎంలు. నేను పుణ్యమూర్తి చింతమాకుల, అఖిల భారత అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. అదేవిధంగా బహుజన మైనారిటీ ఫెడరేషన్ సంఘాలందరూ కూడా, ఇక్కడ క్రిస్టియన్ సంఘాలందరూ కూడా ఈ సాయంత్రము నిరసన కార్యక్రమాలు తలపెట్టడం మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క మరణం అనేకమైనటువంటి అనుమానాలకు తావిస్తూ ఉన్నది. అందుకు సంబంధించి ఒక ప్రభుత్వం నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరపాలని ఈరోజు మైనారిటీ సంఘాలు, ఇతర అభ్యుదయ సంఘాలు, అంబేద్కరిస్టులు, కమ్యూనిస్టులు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మనం గడిచిన రోజులు చూస్తే దేశంలో మతాల మీద, మైనారిటీ మతాల మీద దాడులు ఇవన్నీ కూడా సభ్య సమాజం ఖండించాలి. ఈ భారతదేశం లౌకిక రాజ్యం, రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ ఇరవై ఐదు ఎవరి మతాన్ని వాళ్ళు ప్రేమించవచ్చు, ఇతర మతాలను గౌరవించాలా. ఆర్టికల్ ఇరవై ఆరు మతాన్ని ప్రచారం చేసుకోవచ్చు స్వేచ్ఛగా అని ఈ దేశం లౌకికవాదాన్ని తీసుకుని వచ్చి ముందుకు పోతున్న క్రమంలో ఈరోజు అత్యంత బాధాకరం, మతోన్మాదులు పేటరేగిపోతూ ఉన్నారు. అందులో భాగమే ఈరోజు అందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి ప్రవీణ్ గారి హత్య ఇది ఒక మతోన్మాద చర్యగా అందరూ కూడా అనుమానాలతో ఉన్నారు. హత్య అనేది మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా మనం ఖండించాల్సిన విషయం, భారతీయులుగా అందరం కూడా మతాలు, కులాలు, ప్రాంతాలకు అతీతంగా మనం అందరూ కూడా భారతీయులుగా ముందు ఉండాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా దేశంలో రాజకీయాలు కూడా నడవాలి. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ దేశంలో మేధావర్గం, ఇతర అభ్యుదయ వర్గాలు, ప్రజా సంఘాలు ఇలాంటి రాజకీయాలని ప్రజల ద్వారా చైతన్యం తెచ్చి ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని ప్రవీణ్ గారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, ఈ యొక్క క్రైస్తవ సమాజానికి ఏదైతే వాళ్ళు ఆందోళన చెందుతున్నారో ఆ ఆందోళనకు ప్రభుత్వము సరైనటువంటి వారికి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఎంత ఉన్నదని ఇక్కడ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. జై భీమ్, జై భారత్. Thank you.
Venkatagiri, Balayapalli, Dakkili మండలాల సేవకుల యొక్క ఆ union United Christian Welfare Society ప్రెసిడెంట్గా ఉంటున్నాను. మొన్న జరిగినటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. పగడాల ప్రవీణ్ గారు మంచి మంచి బోధకులు, మంచి వక్త, దైవ సేవకులు. మరి ఆయన కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన చేసినటువంటి సేవ ఇప్పటికి కూడా అనేక మందిని ఆయన దిక్కులేని వాళ్ళకి, పిల్లల్ని ఎంతోమందిని చదివించడం, అటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాడు. మరి కొంతమంది మత ఛాందసవాదులు మరి ఆయన మీద కుట్ర పెట్టుకొని సోషల్ మీడియాలో ఇటీవల రోజుల్లో చూస్తూ ఉంటున్నాం. మరి ఆయన యాక్సిడెంటు అని అంటున్నారు ఆయన మరణం, కానీ హత్య అని చాలామంది అంటున్నారు.
వాయిస్ పెంచండి సార్.
అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా హత్య అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాయి కానీ అనుమానం అని చెప్పినటువంటిది ఆడ కనపడడం లేదు. అక్కడ ఉండేటువంటి సీన్ ఆఫ్ అఫెన్స్ని బట్టి మరి పరిస్థితుల్లో ఈ విధంగా ఉన్నాయి. అందరం కూడా క్రైస్తవ సమాజం అంతా కూడా ఏకమయ్యేటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం కానీ పోలీసు వారు కానీ సరైనటువంటి న్యాయం ఇక్కడ జరగకుండా ఉంటే క్రైస్తవ సమాజం రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి. ఇన్ని రోజులు కూడా ఆ యేసు ప్రభువు చెప్పినటువంటి మాట ఒక ఒక దెబ్బ శత్రువుని సైతం ప్రేమించమన్నాడు. మరి ఎంతకాలమైనా కానీ శత్రువు నుంచి పైన పడి ప్రాణాలు తీస్తున్నా కూడా ప్రేమించేటువంటి పరిస్థితి. ఎందుకంటే మేము మానవులం కాబట్టి తిరుగుబాటు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే తప్పకుండా తిరుగుబాటు చేస్తాం. అది ఎటువంటి పరిస్థితి అయినా కానీ ఎదుర్కొనే దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ విషయంలో ప్రభుత్వాలు చర్య తీసుకోవాలి. అయితే మరి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మరి హోమ్ మినిస్టర్ గారు అయితేనేమి, వీళ్ళైతే ప్రకటించారు మేము న్యాయం చేస్తామన్నారు. మరి వాళ్ళ మీద విశ్వాసంతో మేము ఉంటాం. అయితే వికటించిందంటే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ దృక్పథంలో పెట్టుకోవాలని చెప్పని, అన్యాయం జరిగిన చోట న్యాయం కోసం అందరూ ప్రతి ఒక్కరికి పోరాడేటువంటి హక్కు ఉంది. కాబట్టి అందరూ కూడా మాకు సహకరించగలరని అందరికీ సభాపూర్వకంగా నేను సెలవు తీసుకుంటున్నాను.
తిరుపతి జిల్లా వెంకటగిరి నుంచి ఈరోజు క్రైస్తవ సోదరులు, సేవకులు, పాస్టర్లు అందరూ కలిసి ఈరోజు ఇక్కడ
ఉన్నాయి ఉన్నాయి ఇస్తాడు.
సమావేశం జరగడం జరిగింది. మేము ఈ కార్యక్రమంలో అనేక మంది పెద్ద ఎత్తున క్రైస్తవులు పాల్గొనడం జరిగింది. హైదరాబాద్ నుంచి రాజమండ్రి ప్రాంతంలో బుల్లెట్ మీద వచ్చినటువంటి పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణాన్ని మేము దాన్ని హత్య అని ఈరోజు మాకు దాని మీద అనేక డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వారు సీసీ ఫుటేజ్ అది కంటికి కనిపించకుండా మసక మసకగా దుమ్ములు ఆ పొగలు దాన్ని సీసీ ఫుటేజ్ చూపిస్తున్నారు. అయితే మేమేమడుగుతున్నామంటే విజయవాడ నుంచి ఆయన వచ్చాడు అదే బుల్లెట్ మీద. విజయవాడ నుంచి ఎన్ని సీసీ ఫుటేజీలు తీయకూడదు, ఎన్ని టోల్ ప్లాజాలు ఉన్నాయి, మీరు దాన్ని ఎందుకు మీరు దాన్ని బయట పెట్టడం లేదు మీడియా ముఖాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఈ ఈరోజు మేము క్రైస్తవ లోకం బయటికి రావడం జరిగింది. ఎందుకంటే శాంతియుతంగా ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఆయన కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేసేంత వరకు ఈ యొక్క విధానం ఖచ్చితంగా సాగుతుంది. మేము ఆ యొక్క పోస్ట్ మార్టం రిపోర్టు అది హత్య అని ఖచ్చితంగా మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఆయన అక్కడ పడి ఉన్న విధానం ఏంటంటే దుప్పటి కప్పినట్టుగా ఆ యొక్క బుల్లెట్ ఎత్తి పైన మీద పెట్టేస్తున్నారు. అందులో ఆ బుల్లెట్ ఎత్తుకుపోయి అక్కడెక్కడో కాలు పక్కన ఉన్నది, ఆయన మీద బురద ఉన్నది, ఆ విధంగా టీ షర్ట్ మీద ఒక చొప్పు కాలు ఉన్నది, మరి అదే విధంగా ఎదురు కాళ్ళ మీద రక్తపు మడుగులో ఉన్నారు. మరి ఈ వ్యవస్థ అంతా చూసినప్పుడు ఇది హత్య అని అంటది. మరి బైబిల్లో ఒకే మాట చెప్పింది, బుద్ధిహీనుడికి బెత్తం గుణపాటు, బుద్ధిహీనుడికి బెత్తం గుణపాఠం పట్టే రోజు భగవంతుడే తీసుకొని రావడం జరిగింది. ఈ రోజు క్రైస్తవులంతా భారతదేశంలో ఏకమయ్యారు. ఈ రోజు మత కలహాలకు తీసుకువచ్చే విధానంలో క్రైస్తవులను ఇబ్బంది పెడుతున్నారు. అనేక విధాల మంటల్లో మానభంగాలు, క్రైస్తవులను హింసించడం, ఎక్కడ సువార్త ప్రకటిస్తున్నా కూడా వ్యతిరేక విధానంలో తీసుకొస్తున్నాడు అంటే అలాంటి దుండగులే ఈ పని చేస్తున్నారని మేము నమ్ముతున్నాం. ఖచ్చితంగా ఆ యొక్క ప్రగడాల ప్రవీణ్ కుమార్ గారికి ఆ యొక్క పోస్ట్ పోస్ట్ మార్టం రిపోర్టు న్యాయం చేసేంత వరకు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఖచ్చితంగా అది హత్య అన్నా కూడా అది ఒకవేళ మార్పు చేర్పులు జరిగితే ఖచ్చితంగా రాష్ట్రం నలు మూలల నలు దిశల భారతదేశం ఏకమై పిడికిలి బిగించి క్రైస్తవ లోకము ఏకమై ఖచ్చితంగా న్యాయం చేసేంత వరకు ఈ యొక్క పోరాట ఉద్యమాలు ఆగవని వచ్చిన ప్రతి ఒక్కరి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.